Hello friends, welcome to our channel maata muchata. Career ప్రారంభంలో పలు సినిమాల్లో విలన్గా, హీరోగా నటించిన సుధాకర్ ఆ తర్వాత హీరోగా మారి స్టార్ స్టేటస్ అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి, sudhakar, జీవి నారాయణరావు, ప్రసాద్ బాబు వీళ్ళంతా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అప్పట్లో చిరంజీవి నటించిన ప్రతి సినిమాలో వీళ్ళంతా కలిసే నటించేవారు. 1990స్లో సుధాకర్ కమీడియన్గా బిజీ అయిపోయారు. బ్రహ్మానందం వంటి స్టార్స్ని కూడా ఈయన డామినేట్ చేశారని చెప్పొచ్చు. తర్వాత కొత్త వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. అంతేకాకుండా ఈయన ఆరోగ్యం కూడా దెబ్బతినడంతో సినిమాలకు దూరంగా ఉన్నాడు సుధాకర్. ఇక సుధాకర్ గారు చివరిగా నితిన్ హీరోగా తెరకెక్కిన ద్రోణ అనే సినిమాలో కనిపించారు. అలాగే ట్రిపుల్ అనే సినిమాలో కూడా ఈయన నటించారు. కానీ ఈ సినిమా గురించి ఎక్కువ మందికి తెలిసుండదు. కమీడియన్ సుధాకర్ ఏకైక పుత్రుడైన బెనెడిక్ట్ మైఖేల్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని అనుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా బెన్నీ ఎంట్రీ ఉంటుందని కూడా సుధాకర్ అప్పట్లో చెప్పారు. ఇదిలా ఉండగా రీసెంట్గా సుధాకర్ కొడుకు పెళ్లి చాలా ఘనంగా జరిగింది. జగపతి బాబు, బ్రహ్మానందం, రోజా రమణి చంద్రబోస్, సుచిత్ర చంద్రబోస్ వంటి వారు ఈ వివాహ వేడుకలో సందడి చేశారు. బెన్నీ వివాహం క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. సుధాకర్ ఆరోగ్య పరిస్థితి బాలేదు, అందువల్ల ఆయన నడవలేకపోయారు. దాంతో సెలబ్రిటీలంతా సుధాకర్ కొడుకు పెళ్లిని దగ్గరుండి జరిపించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే బ్రహ్మానందం బన్నీని పెళ్లికొడుకు చేసేటప్పుడు వివాహ వేడుక రిసెప్షన్లో కూడా సందడి చేశాడు. సరదా మాటలతో అక్కడున్న అందరినీ నవ్వించాడు బ్రహ్మి. ఈ హాస్య బ్రహ్మ సొంత ఇంటి మనిషిలా పెళ్లి పనులు మొదలైనప్పటి నుంచి అక్కడే ఉండటంతో సుధాకర్ ఇంటి సభ్యులు సంతోషంలో మునిగిపోయారు. సుధాకర్ గారి ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించినట్లుగా కనిపిస్తుంది. నడవలేని స్థితిలో ఉన్న ఆయన్ను ఇద్దరి సహాయంతో స్టేజ్ పైకి తీసుకొచ్చారు. ఆయన మరింత బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేని స్థితికి చేరుకున్నాడు. ఇది చూసిన అభిమానులు ఒకప్పుడు నవ్వులు పూయించిన సుధాకర్ ఇలా అయిపోయాడేంటి అని విచారం వ్యక్తం చేస్తున్నారు. కమీడియన్ సుధాకర్ కొడుకు పెళ్లి ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.